ఏపీలో వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అన్న బలమైన చర్చ నడుస్తోంది. వాలంటీర్లతో అదనపు ఖర్చు అని, భర్తీ చేయడం దండగ అని ఒకరకమైన అభిప్రాయం వినిపిస్తుండగా, తప్పకుండా నియమించాల్సిన అవసరం ఉందని మరో రకమైన డిమాండ్ వినిపిస్తోంది. దీంతో ప్రభుత్వం ఎటూ తేల్చుకోలేకపోతోంది. దీనిపై ఒక నిర్ణయానికి రాలేకపోతోంది. ఇప్పటికే రాష్ట్రవ్యాప్తంగా లక్షల మంది వరకు వాలంటీర్లు రాజీనామా చేశారు. అప్పట్లో విపక్ష నేతగా ఉన్న చంద్రబాబు వద్దని వారించినా వినలేదు. రాజీనామా చేయని వారిని కొనసాగిస్తామని, వారందరికీ వేతనాలు పది వేలు రూపాయలను పెంచుతామని కూడా హామీ ఇచ్చారు. దీంతో దాదాపు లక్ష మంది వరకు రాజీనామా చేయలేదు. వారందరికీ కొనసాగింపు లభిస్తుందని ఆశించారు. అయితే చంద్రబాబు నుంచి ఎటువంటి హామీ లభించడం లేదు. వాలంటీర్ల కొనసాగింపుపై త్వరలో ఒక నిర్ణయం ఉంటుందని మంత్రులు చెప్పుకొస్తున్నారు. అయితే ఈరోజు పెన్షన్ల పంపిణీ సందర్భంగా సీఎం చంద్రబాబు దీనిపై ఒక క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం వేడుకగా సాగింది. ఉదయం ఆరు గంటలకే వాలంటీర్లకు బదులు సచివాలయ సిబ్బంది, టీడీపీ నేతలు దగ్గరుండి మరీ పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు. ఈ రోజు సాయంత్రానికి శత శాతం పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలన్నది లక్ష్యం. రాజధాని ప్రాంతం పెనుమాకలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించే ప్రక్రియను ప్రారంభించారు చంద్రబాబు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడారు. వాలంటీర్లతో మాత్రమే పెన్షన్ పంపిణీ చేయించాలనే మూర్ఖత్వంతో ఏప్రిల్, మే నెలల్లో అప్పటి వైసీపీ సర్కారు ముప్పై మూడు మంది లబ్ధిదారులు చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చిందని గుర్తు చేశారు. అప్పట్లో సచివాలయ ఉద్యోగులతో పెన్షన్లు పంపిణీ చేయాలని తాము కోరినా వారు అలా చేయలేదన్నారు. అందుకే తాము అధికారంలోకి వచ్చి సచివాలయ ఉద్యోగులతో పెన్షన్లు పంపిణీ చేసి చూపించామన్నారు. సచివాలయ సిబ్బందితో పాటు అవసరమైతే వాలంటీర్ల సాయం తీసుకోవాలన్న విషయాన్ని కూడా చెప్పామన్నారు. అయితే చంద్రబాబు నోటి నుండి వాలంటీర్ల మాట వచ్చేసరికి వారిలో ఆశ చిగురించాయి. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందని వారు నమ్మకం పెట్టుకున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.